నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మంగాఫు ఘటన తర్వాత చాలా మందికి తెలిసిందే, నలభై ఆరు మంది భారతీయులు చనిపోయారు. అందులో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఉన్నారు. వారి యొక్క మృతదేహాలను కువైట్ నుంచి ఇండియాకు పంపించడం జరిగింది. ఇండియాకు పంపించిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎయిర్పోర్టుకు చేరుకోగానే వాళ్ళ యొక్క మృతదేహాలను చూసి చాలా మంది రోధించడం జరిగింది. ఆ యొక్క రోదనలు వెళ్ళి చుట్టుప్రక్కన ఉన్నవారు కూడా కన్నీళ్ళు అయితే పెట్టుకోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం సోషల్ మీడియాలో రెండు ఫోటోలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. అందులో స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది. పెద్ద ఆయన అయితే ఏడుస్తూ ఉన్నాడు, తన కొడుకు చనిపోయాడని చెప్పేసి. ఇంకొక ఫోటో కూడా మనం చూసుకుంటే వైరల్ అవుతూ ఉంది. ఇలా చాలా మంది ఫోటోలు షేర్ చేస్తూ కువైట్లోని అగ్ని ప్రమాదంలో ఇంతమంది భారతీయులు చనిపోవడం చాలా బాధాకరమని చెప్పేసి పోస్టులు పెడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇరుకు ఇరుకు గదుల్లో అయితే ఉంటూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించి మీ యొక్క అపార్ట్మెంట్లలో, మీ యొక్క భవనాలలో పరిస్థితి ఎలాగా ఉందని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా జరగరాని జరిగితే ఇంత పెద్ద మొత్తంలో ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం ఉంటుంది. నిజంగా ఆ యొక్క మృతదేహాలు ఇండియాకు చేరుకున్న తర్వాత ఆ యొక్క కుటుంబ సభ్యులు ఆ యొక్క మృతదేహాలను చూసి మా కోసం కష్టపడేందుకు దేశంగాని దేశానికి వెళ్ళి రాత్రింపగులు కష్టపడి మమ్మల్ని పోషిస్తూ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయావా అని చెప్పేసి, మాతో మళ్ళీ తిరిగి వస్తావని చెప్పి రాకపోయావా అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కాని భార్యా పిల్లలు ఏడుస్తూ ఉంటే ఆ యొక్క ఎయిర్పోర్ట్ మొత్తం కూడా ఒక భయంకరమైన వాతావరణం అయితే నెలకొందన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.